కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ పార్టీ అధికార ప్రతినిధి మాజీ శాసనసభ్యులు కరణం ధర్మశ్రీ గారు. కరణం ధర్మశ్రీ గారు, బియ్యం అక్రమ రవాణాకు సంబంధించి నిన్న deputy CM Pawan Kalyan Kakinada port తనిఖీ చేయటం, అంతకుముందు కొంత బియ్యంని పట్టుకోవటం, ఇవన్నీ జరిగాయి. అంటే గత 5 ఏళ్లలో అవినీతి ఈ స్థాయికి చేరిపోయింది, ఇంకా అధికారుల్లో మార్పు రావటం లేదు, దాని ఫలితమే ఇది. ఇక్కడ లెక్కలు తేలుస్తామని శివశంకర్ గారు అంటున్నారు, నిన్న పవన్ కళ్యాణ్ కూడా అంటున్నారు. దీనిపై మొదట మీ కామెంట్ ఏంటి? 100 కోట్లు జోబులు మారుతున్నాయని ఈ రోజే ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి చంద్రబాబు నాయుడుకి లేఖ రాశారు, రేషన్ కార్డుల పైన మళ్ళీ పునఃపరిశీలన చేయాలని.
ఇప్పుడు 5 ఏళ్ళు మేము అక్రమ చేసాము అనో అది చేసాము ఇది చేసాము అని అంటే ప్రతిపక్షంగా మా మీద దుమ్మెత్తిపోయడమే ప్రధానమైన ఎజెండా కింద జనసేన కానీ టీడీపీ కూటమి పని పెట్టుకోవడం మాట వాస్తవం. మరి ఈ 5 ఏళ్ళు నిజంగా జరిగింది అనుకుంటే ఈ 6 నెలల్లో 7 నెలలు అయింది కదా, 7 నెలలు నిద్రపోతున్నారేటండి? రాజకీయ ఉనికిని చాటుకోవడం కోసం రకరకాల కార్యక్రమాలు చేయొచ్చు. ఉనికిని చాటుకున్నా సరే దానిలో వాస్తవాల దగ్గరగా ఉండాలా, ఆధారపూరితమైనటువంటి ఆలోచన ఉండాలి. మరి 7 మాసాలు కూడా మరి ఎంత అక్రమ రవాణా జరిగిందో, ఈ 7 మాసాల్లో జరుగుతున్నటువంటి దాన్ని సొంత శాసనసభ్యులపై ఆయన మాట అడిగారు కదా, అడగడంలో తప్పులేదు. ఒక బాధ్యతాయుతమైనటువంటి డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడు అడగడంలో తప్పు అని అన్నాం, కానీ అడిగేటప్పుడు అందులో వాస్తవం ఎంత ఉందో గమనించుకోవాలి. అయితే 7 నెలల్లో సివిల్ సప్లై మినిస్టర్గా ఉన్నటువంటి మరి Nadendla Manohar civil supply minister అనుకుంటాను.
అవును, కరెక్టే.
మరి వాళ్ళందరికీ కూడా ఈ 7 నెలలు 8 నెలలు వాటాలు ఏమాత్రమే నిజంగా వెళ్ళినట్టయితే, ఈయన మాట ఆయన వాటా కరెక్ట్ అయితే, నిజంగా ఈ 7 మాసాలు ఆయన వాటా కరెక్ట్ అయితే, ఆయన కోటా కరెక్ట్ అయితే డెఫినెట్గా పవన్ కళ్యాణ్ గారి మాట కూడా నిజమే. అలాగే 5 ఏళ్ళలో కూడా జరిగినటువంటి మాట కూడా వాస్తవం అవుతుంది. ఇవన్నీ ఏంటంటే రకరకాల చంద్రబాబు నాయుడు ఆడిస్తున్నాడండి. ఏదో రకంగా రేషన్ కార్డులు పీకియాల, పేదలకు పట్టెడు అన్నం పెడుతున్నట్టు రేషన్ కార్డులు పీకేయాలి కాబట్టి ఏదో ఒక కార్యక్రమం చెయ్యాల అని చెప్పేసి సొంత ఎమ్మెల్యేల చేత లెటర్లు పెట్టించి కార్యక్రమం చేయడం, అడ్డగోలుగా ఇస్తారని రేషన్ కార్డులే కదా అన్నిటికీ క్రైటీరియా. యాక్చువల్గా ఆరోగ్యశ్రీ కార్డు ఇష్యూ చేయడంలో కానీ, లేకపోతే రేషన్ కార్డు ఉండి తెల్ల రేషన్ కార్డు ఉంటే మిగిలినటువంటి బెనిఫిషియల్స్ అన్నీ కూడా వాళ్ళకి అందరికి కూడా వర్తిస్తాయని ఆ రోజు నిజంగా దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు అందరికీ రేషన్ కార్డులు ఇచ్చారు, అవకాశం ఇచ్చారు. ఎవరికి కూడా పసుపు కార్డులు అవి కూడా ఒక గ్రామంలో 2-3 ఉంటే ఎక్కువ, అలాంటిదేమో రేషన్ కార్డులు ఇచ్చారు. అందరికీ ఆదుకోవాలి, శాచురేషన్ విధానంతో ముందుకెళ్ళాలని. అదే విధానం జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగించారు. వీళ్ళేంటంటే ఏదో రకంగా మొత్తం పీకేయాలి. రేషన్ కార్డులు పీకిస్తే ఒక్క మాట సూపర్ 6 అన్నారు, ఒక్క మాట నిలబెట్టుకున్నారంటే నిలబెట్టుకోలేదు కదా. ఒక్క మాట ఒక్కటే ఒకటే ఏదైనా నిలబెట్టుకోలేదే.
ఇప్పుడు ఏంటంటే ఒక గ్యాస్ సిలిండర్ అంటున్నారు. గ్యాస్ సిలిండర్ కావాల్సినటువంటి బడ్జెట్ చూస్తే కేటాయించలేదు. 3 గ్యాస్ సిలిండర్లు అన్నారు, దానికి తగ్గ బడ్జెట్ కేటాయించలేదు. అక్కడ తేటతెల్లం అయిపోయింది. అందుకని ఈ మాటల్లో డొల్లతనం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. అయితే pawankalyan గారు కానీ, లేదంటే ఇప్పుడు శివశంకర్ గారు, పెద్దలు శివశంకర్ గారు లాంటి వాళ్ళు కానీ, వాళ్ళు ప్రధానమైన బాధ్యత కొంచెం ఏదో ప్రశ్నించడానికే పుట్టింది పార్టీ, ప్రశ్నించడానికి వచ్చామనేది గతంలో అనేవారు కదా, దాన్ని అప్పుడప్పుడు జ్ఞాపకం తేవడం కోసం ఇలాంటి కార్యక్రమాలు చేయాలని చంద్రబాబు నాయుడు రేషన్ కార్డుల మీద ఎత్తండి కొంచెం పీకియాలని ఆయన చెప్పగానే అక్కడ డైరెక్షన్ ఇక్కడ యాక్షన్ మొదలైపోయింది.
అవును. ఓకే.
అంతేప అందులో వాస్తవాలు ఎంత ఉన్నాయి?
ఓకే.
అయ్యో మనం రేషన్ కార్డులు పీకేస్తే చాలా ప్రమాదం, పేదవాడు కడుపు కొట్టినట్టే అనేది ఉన్నారు కదా. దానికి ఆద్యం ఏంటంటే దానికి పునాది ఇది. గత 5 ఏళ్ళలోనే ఎంతో అక్రమంగా బియ్యం రవాణా అయిపోయింది, షిప్పుల మీద రవాణా అయిపోయింది, 5 ఏళ్ళు అయిపోయిందా అని మీరే అంటున్నారు. మరి అయితే ఈ 8 నెలలు ఏం చేస్తున్నారు? మీరు మామూలుగా జూన్ అక్కడ మే అయిపోయింది, May, June, July, August, September, October, November, ఇంకో డిసెంబర్ వచ్చింది. మరి ఇన్నాళ్ళు మీరు ఏం చేస్తున్నారు? ఈ 7 మాసాలు మీరు ఏం చేశారు? 7 మాసాలు ఎంతవరకు మీకు వాటాలు వచ్చాయి?
ఓకే.
మీ కోటా ఎంత వచ్చిందో నిజమైతే pawankalyan గారు చెప్పినటువంటి మాట కూడా నిజమే.
ఓకే. సంస్కరించేసరికి టైం పడుతుంది, అంటే గతంలో ఏం జరగలేదు అన్నట్టుగా రాజనీతి ప్రదర్శిస్తున్నారు కరణం ధర్మశ్రీ గారు.
ఎక్కడ
బియ్యం అక్రమ రవాణా జరుగుతున్నమాట వాస్తవమా కాదా అన్న విషయాన్ని ఎందుకు ఆయన ఒప్పుకోవటం లేదు? ఇది శివశంకర్ గారు అడుగుతుంది.
ఇప్పుడు శివశంకర్ గారు మాట్లాడితే కడగడానికి ఎక్కడికి అడిగారండి? అడగడానికి, నాటు కడగడానికి కాదు, అడగడానికే మీరు శాసించలేకపోయారు 6 నెలలు. ఇప్పుడు ఏదో అడుగుతున్నారు. ఈ 6 మాసాలు నిద్రపోతున్నారా? ఎక్కడికి అడిగారు? ఒకటైనా అడిగారటండి.
ఓకే.
సూపర్ 6 అన్నారు, ఒకటైనా మీరు కడగడం మాటకు అడిగారటండి. కడగక్కర్లేదు, అడిగారా? మీరు ఏంటంటే అటు మంగళాక కక్కలాక నలిగారు తప్ప ఎక్కడైనా సరే అడిగితే ఎక్కడ అలిగేస్తారని చెప్పేసి, ఎక్కడ అడిగితే ఎక్కడ అలిగేస్తారని చెప్పి నలుగుతున్నారు తప్ప ఎక్కడికి అడుగుతున్నారు, ఎక్కడ అడుగుతున్నారు? శివశంకర్ గారు ఒక్క మాట అనుకుందాం, నిజంగా కాకినాడ పోర్టు ద్వారా జరిగితే ఎవరో అవినీతి అనకొండలు ఎవరైతున్నారో చర్య తీసుకోమంటున్నాం, స్వాగతిస్తున్నాం మేము కూడా. మేము ఎప్రిషియేట్ చేసి చప్పట్లు కొట్టి అలాంటి దుర్మార్గులు ఎవరున్నా బొక్కలు వేయమంటున్నాం, బొక్కలు వేయమని మేము అంటున్నాం, బొక్కలు వేయమని చెప్తున్నాం. అలాంటి వాళ్ళు ఎవరున్నా మేమేమి వత్తాసు పలకట్లేదు శివశంకర్ గారు.
మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. అది అవుతుంది అవుతుంది అవుతుంది.
శివశంకర్ గారు మేమేం వత్తాసు పలకలేదు. అలాంటి దుర్మార్గులు ఎవరుంటే బొక్కలేయండి. కానీ అప్పుడు ఉన్నారో లేదో తెలియదు, కానీ ఈ 6 మాసాల్లో కూడా మరి ఎంతెంత ఎన్ని రకాలుగా బెల్ట్ షాపులు పెట్టి శిష్టారాజ్యంగా ఆరోగ్యాన్ని పాడు చేస్తూ మీ వాళ్ళందరూ కూడా కూటమిలో ఉన్నటువంటి వినాయకులు, కూటమి వినాయకులు, మింగడానికి సంబంధించినటువంటి వినాయకులు అంటున్నాను. అది సంబంధించినటువంటి వాళ్ళు ఒక్కొక్కరికి కోటాలు వాటాలు కూడా నిగ్గు తేల్చేయాలి మనం.
ఓకే. ఓకే.
అలా దుర్మార్గం ఏట మంచిదే. నిజమే మేము తప్పు చేసామని మీరు భావిస్తున్నారు సార్. ఈరోజు మేము తిప్పలు పడి నిజమే తప్పులు చేసామని మీరు అంటున్నారు. మేము తప్పు చేయలేదు మేము అంటున్నాం. మీరు ప్రాప్కాన్ చేసినటువంటి విషయాలకు నమ్మి ప్రజలు మమ్మల్ని శిక్షించారు. కానీ మీ 6 మాసాలు మీరు ఏం ఉద్ధరించారు?
ఓకే.
ఏం ఉద్ధరించారు అంటే మిమ్మల్ని ప్రశ్నిస్తే మమ్మల్ని మీద మా మీద కేసులు పెట్టడమా? అంటే మీరు చేశారు కాబట్టి మేము చేస్తామంటే మేము చేశారు కాబట్టి మళ్ళీ మా బతుకులా మీ బతుకు అయిపోవాలా? మీ బ్రతుకు అయిపోవాలని మేము కోరుకోవట్లేదే.
ఓకే.
మీరు ప్రశ్నించడా పుట్టింది అన్నారు జనసేన పార్టీ.
ఓకే.
ఎక్కడ ప్రశ్నిస్తున్నారు సార్?
ఓకే.
అందుకని నేను ఒక మాట చెప్తున్నాను, ఎక్కడైతే కాకినాడ పోర్టుని అడ్డాగా తీసుకొని స్మగ్లింగ్ కానీ
కాదు, నిన్న బియ్యం అక్రమ రవాణా జరుగుతుందని అధికారంలో భాగస్వామి అయిన pawankalyan మాట్లాడడం ప్రశ్నించడం కిందకి రాదా?
ఆయన వినపడలేదు, కనపడలేదు, రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఎలా వస్తుందండి? ఈ 6 మాసాలు ఏమన్నా ఏం ప్రశ్నిస్తున్నారు అంటే అక్కడ ఉన్న ఇప్పుడు అంటున్నారు కదా శివశంకర్ గారు, ఈ 6 మాసాలు నిద్రపోతున్నారా అంటున్నా.
Okay.
ఏ 6 మాసాలు ఏం చేసినా చెప్తాను ఉండండి,
నిద్రపోతున్నారా? ఇప్పుడు నిజం తేల్చండి అన్నాను.
Okay
నేను చెప్తాను, మీరు
ఎవరైతే ఉన్నారో వెలికి
okay okay
అయ్యాక చెప్తాను.
తీయండి, మేము support చేస్తాం.
okay okay
ఇగో పలానా దగ్గర ఎక్కడ ఎలా జరిగిందని చెప్పండి, Shivshankar గారితో మేము వస్తాం.
okay okay
Kakinada పోర్టును అడ్డంగా పెట్టుకున్న అక్రమ రవాణా జరిగిందని చెప్పండి.
ఓకే.
ఈ అక్రమ రవాణా పలానా ఆధారాలతో పెట్టండి. ఇప్పుడే కాదు, గత 5 ఏళ్ళు జరిగింది కూడా పెట్టండి, ఒప్పుకుంటాం.
Shivashankar గారు, ఏ పోర్టుల్లో కానీ ఎక్కడా కానీ అక్రమాలు జరిగాయంటే ఎవరినైనా శిక్షించండి.
కానీ ఇక్కడ నిజం మాత్రం తెలుసుకొని మాట్లాడాలంటున్నా.
కాకినాడ పోర్టులో బియ్యం అక్రమ రవాణాపై రైట్.
రాజకీయ ఉడుకు కోసం మాట్లాడకూడదు అంటున్నా.
కరణం ధర్మశ్రీ గారు, నిజమైన లబ్ధిదారుడికి అన్యాయం జరగదు. ఆల్రెడీ డిసెంబర్ 1 నుంచి కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోమని చెప్పాము. నిజంగా బోగస్ రేషన్ కార్డులు ఉండి ఈ విధంగా బియ్యం అక్రమ రవాణాకు దోహదం చేస్తున్నాయంటే ప్రక్షాళన చేస్తామంటున్నారు శివశంకర్ గారు.
నాకు ఏంటంటే సతీష్ అన్న బాధ ఏంటంటే, ఇప్పుడు చింతించవలసినటువంటి అవసరం ఏంటంటే, శివశంకర్ గారు లాంటి వాళ్ళు కూడా ఒక ఇంటలెక్చువల్ అయ్యి ఉండి కింద స్థాయి నుంచి వచ్చినటువంటి వ్యక్తి, పల్లెల్లో చదివినటువంటి వ్యక్తి, ఒక ఉన్నతమైనటువంటి మంచి జిల్లా ఆఫీసర్ అయినటువంటి వ్యక్తి, రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి ఒక మంచి అధికారిగా గుర్తింపు పొందినటువంటి వ్యక్తి, దుర్మార్గంగా జరుగుతున్నటువంటి బెల్ట్ షాపులు, ఇప్పుడు ఉన్నటువంటి మద్యం విధానాన్ని, ఇసుక విధానాన్ని సమర్థిస్తున్నారంటే చాలా ఆశ్చర్యం వేస్తుందండి.
ఓకే.
ఇప్పుడు ఎంత తెలుసండి, లారీ ఒక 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 టన్ను రేటు 1200 రూపాయలు ఉంటే ఈరోజు 1380 రూపాయలు టన్ను రేటు అమ్ముతున్నారు సార్.
ఓకే.
ఎక్కడ ఫ్రీ ఉచిత ఇసుక చెప్తున్నారండి?
రైట్, వాటన్నిటిపైన మనం ఖచ్చితంగా మాట్లాడదాం.
ఆ రోజు ఒక లారీ జగన్మోహన్ రెడ్డి గారు అయ్యంలో 16,000 నుంచి 18,000 ఉంటే కాదు కాదు
6 నెలల పాలన పైన ఖచ్చితంగా మాట్లాడదాం. రేషన్ కార్డుల ప్రక్షాళన తప్పదు, నకిలీ ఉంటే ఏరేస్తాము.
అది తప్పదంటున్నారు.
అంటే నేను అక్కడికే రేషన్ కార్డు సతీష్ అన్న ఒక్క నో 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 అంటే వీళ్ళు అంటున్నారు కదా 16,000 ఉన్నది 56,000 లారీ అమ్ముతుంటే కళ్ళు మూసుకొని మాట్లాడుతుంటే ఏం చెప్పమంటారు?
చెప్పండి చెప్పండి.
నెంబర్ 1. నెంబరు 2, బోగస్ అని వంకతో ఫోకస్ అవ్వడం కోసం ఈరోజు రేషన్ కార్డులన్నీ కూడా అసలైన లబ్ధిదారుల దగ్గర నుంచి కూడా పీకేద్దామని ఉద్దేశంతో చేస్తున్నటువంటి ఎత్తుగడ తప్ప నిజంగా దీని ఆంతర్యంగానే గమనిస్తే దీన్ని నిజంగా రేషన్ కార్డుల్లో బోగస్ అని వంకతో మిగిలిన ఏరియాలని ఎమ్మెల్యే చేత కావాలని లెటర్లు పెట్టించిస్తున్నటువంటి పరిస్థితిని జనసేన నాయకులు దయచేసి మీరు గమనించాలా.
ఓకే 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 okay
Telugu Desam తాలూకా ఆంతర్యాన్ని మీరు కనుక్కోవాలా.
ఓకే.
మీరు ఇంకా కళ్ళున్న గబోజులా మీరు ఏంటంటే తెలియలేనట్టు భ్రమపడి వాళ్ళ భ్రమలో ఇంకా డ్రామాలు ఆడితే రేపు పొద్దున్న ప్రజలు వాళ్ళతో పాటు మిమ్మల్ని కూడా చీకొడతారండి.
వాళ్ళు కూడా ప్రభుత్వంలో భాగంగా ఉన్నారు కదా. Okay okay right right okay
ప్రభుత్వంలో ఉన్నారు కానీ వాళ్ళు ఎలా చెప్తే అలా చేసుకెళ్ళిపోయి సమర్థిస్తున్నారంటే ఇంకేమనుకోవాలండి?
okay
pawankalyan అంటే పోనీ రాజకీయాల్లో కొంచెం కొత్త అవ్వచ్చు, పోనీ ఆయన ఏమో నిజాయితీగా ఉండి కొంచెం ప్రశ్నిద్దామని ముందుకొస్తే ఆయన ఆలోచన వేరు.
okay. Shivashankar గారు ఏమన్నారు? బోగస్ అయితే ఏరేస్తామన్నారు, బోగస్ అయితే ఏరేస్తామన్నారు.
కానీ ఇంటలెక్చువల్ అయినటువంటి శివశంకర్ లాంటి ఎలా సమర్థించుకోవడం తప్పు.
బోగస్ నకిలీ ఉంటే ఏరేయటం మంచిదే కదా.
రేషన్ కార్డులు పీకేద్దామనే
ఓకే.
బోగస్ ఏరకూడదా?
రేషన్ కార్డులు పీకేద్దామనే ఈ ఎత్తుగడని నేను అంటున్నాను.
నకిలీ ఏరకూడదా?